హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. నమస్కారం
సార్. రెండు రోజుల క్రితం వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అవ్వటం జరిగింది. దాని తర్వాతనే రేపు జగన్మోహన్ రెడ్డి గారు ములాఖత్కి వెళ్తున్నారు. అప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టే అవకాశం ఉంది అని అంటున్నారు. ఇది ఎలా చూడుస్తారు అసలుకి?
రాష్ట్ర ప్రభుత్వం తన శాంతి భద్రతల సమస్య వస్తున్నట్టు వన్ ఫార్టీ ఫోర్ పెడుతున్న తప్పేం కదండి. ఇప్పుడు ఆయన జైలుకి వెళ్తున్న నేపథ్యంలో అక్కడ అనేక మంది వేలాది మంది ముందు బీయింగ్ ఏ లీడర్ వర్చ్యూ ఆయన డెఫినెట్గా వెళ్ళినప్పుడు వస్తారు. అక్కడ ఏమైనా ఇబ్బంది జరుగుతుందేమో జైలు డెఫినెట్గా పెడుతున్న తప్పేం కదండి. రాష్ట్ర ప్రభుత్వం దాని పరిస్థితి బట్టి నిర్ణయం తీసుకుంటుంది, దాంతో పాటు అసలు మళ్ళీ ఏదైనా అభిప్రాయం.
అసలు వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అవ్వడానికి కారణం వెనక జరిగినటువంటి కక్ష సాధింపు చర్య అని అంటున్నారు. దాన్ని మీరు ఏం చెప్తారు?
ఒకటండి, చాలామంది చెప్తా ఉన్నారు ఆయన అసెంబ్లీలో మాట్లాడతాను ముందు వాళ్ళ అమ్మాయి అక్కడ ఉంటే వాళ్ళ మీద ట్రోల్ చేసిన దాని మీద బాధతో మాట్లాడి what maybe that maybe fact అండి, అది కూడా తప్పే. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కుమార్తె ఏ రోజు కూడా రాజకీయాల్లోకి రాగలేదు, ఏ రోజు అనుచితంగా అసభ్యంగా రాజకీయాల గురించి మాట్లాడలేదు. అసలు ఏ రోజున కనపడ్డారు ఆవిడ మీకు?
లేదు.
అలాంటి ఆవిడ్ని ఇంకొంతమంది ఇంతకన్నా ఇంకో తెలంగాణ ఒక మంత్రి గారు లింక్ చేసి అసలు రాజకీయాల సంబంధం లేకుండా అమానవీయంగా చేయటం మాత్రం నిజంగా ఏం జరిగింది అయితే నేను రా తప్పే అంటాం కదా. కానీ అన్యాపదేశంగా అసెంబ్లీలో కొంతమంది మాట్లాడతాం, బయట కొంతమంది మాట్లాడతాం, అమానవీయం కదండి. ఇందాక మీరు చెప్పారు ఇది మీరు వచ్చినప్పుడు అదే ప్రొఫెసర్ నాగేశ్వర గారు కూడా మాట్లాడారు, ఏదో అన్నారు. దాంట్లో కూడా నాగేశ్వరరావు గారు కూడా తప్పు మాట్లాడారండి. కులాలు చిచ్చు పెడతాను కానీ చూడకూడదు, సచ్చే అభ్యుదయవాదిగా గౌరవిస్తాం. సరే, ఆయన నన్ను ఒక టీవీలో రాకుండా మూడు సంవత్సరాలు చేశారు అని నేను ఆయన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి పెట్టాను. వామపక్షవాది గౌరవిస్తాను, వ్యక్తిగతంగా అంతకుమించి నేను మాట్లాడకూడదు. కానీ ఆయన ఏం మాట్లాడారు, ఈ నేని వీళ్ళకి మాత్రం వేరేదా, వీళ్ళకి వదిలేస్తారు, బెయిల్స్ వస్తాయి, నందిగం సురేష్ కులాలు చిచ్చు పెడతాం ఎందుకంటే ఆయన తెలియకుండా ఇది తప్పు అండి. మిగతా విషయాలు చాలా ఉంటాయి, నేను తప్పు కాదని మాట్లాడితే చర్చకు కూడా సిద్ధమే. అసలు దీంట్లో అంటే లోకేష్ తన అమ్మగారి పేరు మీద అమ్మగారిని చేసిన ఆయన్ని కులం పేరు చెప్పి వదిలేస్తాడన్నట్టు ఇండైరెక్ట్గా మాట్లాడి ఆఖరిని మాత్రం ఓవర్ రైట్ ఏది రైడింగ్ కింద ఎలా యాక్షన్ తీసుకోవాలని పక్కన పెట్టిండి, అది కవర్ డ్రైవ్ వదిలేసిండి. అంటే లోకేష్ తన అమ్మగారి పేరు మీద ఉందని కులం గురించి వదిలేస్తాడని చెప్పి మాట్లాడుతుంది తప్పు కదా. ఇప్పుడు ఎవరన్నా తల్లి నాకు దేవత అండి, నాకు మీకు దేవతలు చాలామంది ఉంటారు, నాకు తెలిసిన ప్రత్యక్ష దేవత ఈ ప్రపంచం మొత్తం అవనంలో తల్లి ఒక్కతే.
అవును.
ఆ తర్వాత సావిత్రిబాయి పూలే గారు లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు తర్వాత ఎవరన్నా సరే మీకు కనపడే మిగతా దేవతలు ఎవరు నాకు అలాంటి అలాంటి తన తల్లి అంటే అత్యంత ప్రాభామానాలు ఉన్న వ్యక్తి కూడా లోకేష్ గారు.
తల్లి తర్వాత ఎవరైనా కానీ
తన తండ్రి కంటే తల్లితోనే చాలా అంటే తండ్రి తండ్రి గారు నేను అసెంబ్లీలో చెప్పారు కదా, ఎప్పుడు రాత్రి రావడం తొమ్మిదిన్నర పది గంటలకి, చిన్నప్పుడు బాబు పడుకు మార్నింగ్ వెళ్ళిపోవడం చెప్తున్నాను స్కూల్కి వెళ్ళటం ఇవన్నీ నేను చాలా పది పదిహేను సంవత్సరాలు చూడలేదు అన్న అంత అంటే అంత అటాచ్మెంట్ తల్లితో ఉంది. తల్లి చాలా కష్టపడే ఆవిడండి, she has taken care అనమాట లైక్ ఎనీథింగ్. అందుకని తన తల్లిని అంత మాట అన్న తర్వాత ఊరుకుంటాడనుకో అనొచ్చా? సరే, ఆ కేసు మీరు ఏదైతే వంశీ గారు ఉన్నారో యాక్చువల్గా మిగతా కేసులో బెయిల్ తెచ్చుకున్నారు ఆయన.
సుప్రీంకోర్టు దాకా వెళ్ళి మెయిన్ ఏదైతే ఉందో అసలు కేసీ లేకుండా చేద్దామనే ఉద్దేశంతో ఆఫీసులో అబ్బాయిని వీళ్ళు షాక్ అయిపోయింది, తెలుగుదేశం పార్టీ మొత్తం షాక్ అయ్యి కింద పడిపోయారు. ఏమని వాళ్ళ ఆఫీసులో అబ్బాయి అసలు కేసు నేను విత్డ్రా చేసుకుంటాను కోర్టులో చెప్పేటప్పటికి స్టన్ అయిపోయారు. అంత జరుగుతుందని అంటే ఇంటెలిజెన్స్ వైఫల్యం. ఇంటెలిజెన్స్ కేసు పెట్టినప్పుడు అది క్రిమినల్ కేసు అయినప్పుడు గవర్నమెంట్ తీసుకోవాలండి, పార్టీలకు కూడా ఆ పార్టీ వైఫల్యం. ఆ తర్వాత తేరుకున్న తర్వాత ఈ అతి వల్ల వాళ్ళు వంశీ గారు అరెస్ట్ అయ్యారు, లేకపోతే బెయిల్లో ఉండేవారు. అతను కిడ్నాప్ చేయించి అసలు కేసే లేకుండా చేసేద్దాని పాత్ర అది. I don't want say beyond that, అది వ్యక్తిగతంగా ఉంది కాబట్టి. ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, నేను మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె, ఒక మాజీ ముఖ్యమంత్రి గారి భార్య, ఒక మంత్రి గారి రిప్రజెంట్, ఒక ఎమ్మెల్యేస్, ఒక మా కేంద్ర మంత్రిగా ఉన్న బీజేపీ అధ్యక్షురాలు వారి సిస్టరు,
అవును,
అన్నిటికంటే ఎన్టీ రామారావు గారు కుమార్తె అండి నాకు కొంచెం ఈసారి మిగతాని కానీ. అందువలన అలా మాట్లాడటం అనుచితం, అసభ్యం, తప్పు. డెఫినెట్గా ఆ విషయాల్లో ఆయన తర్వాత ఏదో మాట్లాడి చెప్పినా బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం, తర్వాత ఏదో యథాలాపంగా అనేది కాదండి.
అంటే ఇప్పుడు దాని వల్లనే అరెస్ట్ చేశారంటారా మరి?
అది మనసులో మనం మరి అది ఏమండి, మనం ఆఫ్ the record మాట్లాడేవాళ్ళు మాట్లాడవచ్చు, కళ్ళకు కనిపి అది లేకుండా ఉంటుందండి. ఇవన్నీ ఆఫీస్ మీద ఏదైనా ఉండొచ్చు, చేసే పక్కబందీ చేసుకోవాలని ఉండొచ్చు. అందువలన అది ఒక కారణం. మనసులు లేకుండా ఎలా ఉంటుంది రాజకీయ నాయకులకి?
అవును.
దాన్ని బట్టి అసెంబ్లీలో అన్నిటికీ ఇమ్యూనిటీ ఉంటుంది అంటారు మాట్లాడితే. ఏం కేసు పెడతారు దాని మీద అంటే వీళ్ళ బాధ బయటకు వచ్చి చెప్తే ఏంట్రా బాబు అనుకుంటారు. అంత బాధాకరమైన తల్లి మీద మళ్ళీ కేసు పెట్టారని చెప్తే ఆ తన తల్లిని అవమానించుకున్నట్లే కదా.
అంతే కదా.
ఇప్పుడు ఆయన మీద ఇప్పుడే కాదండి, ఇంతకుముందు చాలామంది కూడా రెండు వేల పదిహేనులో కూడా దుర్మార్గమైన రాతలు రాశారు. అటు కూడా రాశారంటే జగన్ గారి అమ్మాయిల మీద ఇంకోటి రాసిన నిజంగా ఎవరైనా సిగ్గు లజ్జ ఉన్నాళ్ళు ఎవరన్నా, నేను చెప్తున్నానండి రాజకీయాల్లో సరే కింద వాళ్ళు వ్యక్తిగతంగా తిట్టుకుంటారు ఊళ్ళల్లో, వాళ్ళు పక్కన పెట్టి రాజకీయాల్లో కూర్చుంటే నలుగురు ఆదర్శంగా ఉండాలి. బయట టీవీల్లో వచ్చి ఏ మహిళల పేరు పెట్టి తిడతారు ఎందుకు? ఏ మగవాళ్ళు తిట్టుకోలేరా? వాళ్ళు తిట్టుకో వాళ్ళు ఏ సిగ్గులేదండి, వాళ్ళు వాళ్ళు తిట్టుకోవచ్చు కదా. నువ్వు ఎదవా నువ్వు పది తిట్టుకుంటే తిట్టుకోమండి, వాళ్ళ ఇష్టం, జనాలు ఆనందిస్తారు.
అంతే కదా.
చెప్తున్నాను అది కూడా అనవసరం. కానీ మహిళల పేరు పెట్టి తిట్టుకుంటారేంటి? మహిళలను తీసుకొస్తారేంటి? చేతకాని వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, వాళ్ళు వీళ్ళుగా రాజకీయాలకు సంబంధం ఏ పార్టీకి సంబంధం ఏ పార్టీ అన్నా అది తప్పండి. సరే కాలం తన ఏదైతే ఉందో అదే కానూన్ కా హాత్ లంబా హై అంటాం కదా.
ఇప్పుడు బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా వల్లభనేని వంశీ గారికి?
ఇవాళ కాకపోయినా రేపన్నా ఎల్లుండన్నా ఇప్పుడు. కానీ ఆయన పెట్టిన కిడ్నాప్, ఎక్స్ట్రాక్షన్ లేదా దాడులు ఇవన్నీ కూడా it may take some time. Chandrababu Naidu గారి కేసుకి యాభై మూడు రోజులు పెట్టారంటే కేంద్రంలో ఆదాని గారి ప్రభుత్వం, ఆదాని గారి కంటే అడ్డంగా దాష్టికం చేసే ప్రభుత్వం, గుజరాతీ పాలకులు చే లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేస్తారు, పెట్టేసి వెళ్ళిపోతారు విదేశం.
అవును.
దక్షిణాది స్టార్ what లీడర్లు కానీ చంద్రబాబు నాయుడు గారు నచ్చినా నచ్చకపోయినా అది నిజం. అది చెప్తున్నాను. No, I may differ with number number of issues, that's entirely different as per policies are concern. రాష్ట్రానికి జరుగుతుంది అన్యాయం మీద గట్టి నిలదీయట్లేదు. కానీ ఇది ఒక డెబ్బై మూడు సంవత్సరాల అనారోగ్యంతో వ్యక్తిని తీసుకొచ్చి ఎక్కడెక్కడో పొద్దున్న రాత్రి వరకు అన్ని కిలోమీటర్లు తీసుకొచ్చి రాత్రి పదకొండు గంటల వరకు ఇంట్రాగేట్ చేసి మళ్ళీ రెండు గంటలు లేపేసి పరీక్షలు రెండు రోజులు మళ్ళీ జైలు పంపించి బాధాకరం కాదండి. మీరు తప్పు ఉంటే యాక్షన్ తీసుకుంటే వేరు. అందువల్ల నేను అప్పుడు జ మన విజయలక్ష్మి గారు దీక్ష చేస్తే వెళ్ళి వచ్చాను ఇంతకుముందు. అలాగే మన లోకేష్ గారు దీని మీద ఢిల్లీ దీక్ష వస్తే మిగతా వాళ్ళు రాలేదు, నేను ప్రొఫెసర్లు కలిసి వెళ్ళి వచ్చాం అక్టోబర్ రెండో తారీఖున ఢిల్లీలో ఈ విషయం సంఘీభావం తెలియజేయడానికి. తొంభై తొమ్మిది శాతం మీడియా చెప్పదు, అది వేరే సంగతి. మా మీద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి పెట్టిన కేసులు కూడా చెప్పరు, వేరే వాళ్ళ కేసులు మాత్రం చెప్తారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే సరే let us look back beyond that అండి. ఇలాంటి రాజకీయాలు మంచిది కాదు. కక్షాదింపు చర్యలు అనేది కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకూడదు. పాలన చేయాల్సింది చాలా ఉందని చెప్పి నా ఉద్దేశం.